Shamshabad మండలంలోని పలు దేవాలయాలను అఘోరి మాత సందర్శించారు. శంషాబాద్ పట్టణంలోని ఎయిర్పోర్ట్స్ కాలనీలో హనుమాన్ దేవాలయంలో నవగ్రహాల ధ్వంసమైంది. సిద్ధాంతి కోట మైసమ్మ దేవాలయం, జోకల్ చౌడమ్మ దేవాలయాన్ని సందర్శించారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కాలనీ వద్ద అఘోరి మాతను పోలీసులు అడ్డుకున్నారు. హిందూ దేవాలయపై దాడులను ఖండిస్తూ అఘోరి సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ ఇక్కడికి చేరుకున్నారు. ఆమె ఇక్కడికి రావడంతో చుట్టుపక్కల ప్రజలు భారీ చేరుకున్నారు. ఆ అఘోరి మాతను చూసి చాలా మంది హేళనగా నవ్వారంటూ అఘోరి ఆగ్రహించి తన కారులోకి వెళ్లి కూర్చుంది. సనాతన ధర్మాన్ని కాపాడడంలో ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ ఐదు లీటర్ల పెట్రోల్ తీసుకువచ్చి ఆత్మహత్య చేసుకుంటానని హెచ్చరిస్తుంది. అఘోరిని చూసి ఎందుకు వచ్చిన ప్రజలను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఎవరు లేకపోవడంతో పోలీసులు దశలో లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అమ్మ, మీరు ఇప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీరు ఏం కావాలనుకున్నారు?
నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లేదమ్మా, నాకేం కోరికలు లేవు, ఏం లేవు.
మరి ఇప్పుడు ఇక్కడ ఇంతసేపు ఎందుకున్నారు?
నాకు కావాల్సింది నా ధర్మం నిలబడాలి, నా ఆడపిల్లలను కాపాడుకోవాలి, గోహత్యను ఆపాలి.
ఏ మరి ఇప్పుడు ఇక్కడ ఎందుకున్నారు ఇంతసేపు?
అది ఎంత ఎంతసేపు నేను నేను పోయేదాన్ని నన్ను చూసి ఎందుకు నవ్వారు? ఏం ద్రోహం చేసిన? నా వంతు నేను పూజ చేసుకోవడానికి వచ్చాను, వెళ్ళిపోయేదాన్ని చూసి ఇష్టానుసారంగా మాట్లాడడం దేనికి?
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్.
అది తప్పు కాదా? వాళ్ళకు అక్కలు చెల్లెళ్ళు ఉంటారు కదా. నేను ఏదైనా మర్డర్లు మానబంధాలు చేస్తున్నానా? కాదు కదా. మర్డర్లు మానబంధాలు చేస్తే అడగాలి.
Okay.
అలాంటి ఏం చేయనప్పుడు ఎట్లా అడుగుతారు? ఎట్లా చూసి నవ్వుతారు?
ఉమ్.
ఇవి ఒక్క విషయంలో మీరు బాధపడుతున్నారా?
మీరు
అంతే కదా. ఇంత కన్నీళ్ళు పెట్టుకున్నా కనబడతలేదా?
మీరు
ఆ,
ఏ ఆడపిల్లకైనా బాధ ఉంటుంది.
బాధపడ్డారు
ఆ,
నా గురించి నేను పోరాటలేదు, ప్రతి ఆడబిడ్డని కాపాడుకోవాలనే ఆ బాధతో ఉన్నాను.
ఉమ్,
ధర్మాన్ని కాపాడుకోవాలని ఉంది, గోహత్యను ఆపాలని ఉంది.
ఓకే
ఇంత పోరాటం చేస్తున్నాను. పోరాటానికి నా ప్రాణత్యాగం కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరన్నా చేయమని మరి చూద్దాం. పోరాడరు, పోరాడే వాళ్ళని ఇలా విమర్శిస్తారా? ఇది ఎంతవరకు న్యాయం?
ఓకే.
అంటే అమ్మ, అసలు ఏం జరిగింది అనేది,
ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు?
అమ్మ, మీరు మీరు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకురమ్మా?
ఎందుకు మరి ఈ విమర్శలను ఎందుకు?
సూటిగా చెప్పండి అమ్మ, ఒకే మాటలో.
అంటే
ఆగన్నా.
నన్ను అడ్డుకోవద్దు, నన్ను అడ్డుకోవద్దు. నా వంతు నేను లోక కళ్యాణం చేసి వెళ్ళిపోతాను, నన్ను అడ్డుకోవద్దు.
ఓకే.
అమ్మ, అసలు ఏం జరిగింది అనేది కూడా కొ- చాలా మందికి తెలియదు. ఒక్కసారి మీరు చెప్పండి, ఏం జరిగింది?
ఆ, అమ్మ, నా చెయ్యింది
ఎవరు ఏమన్నా అన్నారా, లేకపోతే చూపుల ద్వారా మీరు
ప్లీజ్.
అమ్మా
ఇబ్బంది పడ్డారా అనేది ఒక్కసారి చెప్పండి.
తీయండి, చెప్పినంత చెప్పాను, ఇంకా తీయండి.
ఓకే, చలో సారీ.
అమ్మ, మీరు ఇప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీరు ఏం కావాలనుకుంటున్నారు?
నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లేదమ్మా, నాకేం కోరికలు లేవు, ఏం లేవు.
మరి ఇప్పుడు ఇక్కడ ఇంతసేపు ఎందుకున్నారు?
నాకు కావాల్సింది నా ధర్మం నిలబడాలి, నా ఆడపిల్లలను కాపాడుకోవాలి, గోహత్యను ఆపాలి.
ఏ మరి ఇప్పుడు ఇక్కడ ఎందుకున్నారు ఇంతసేపు?
అది ఎంత ఎంతసేపు నేను నేను పోయేదాన్ని నన్ను చూసి ఎందుకు నవ్వారు? ఏం ద్రోహం చేసిన? నా వంతు నేను పూజ చేసుకోవడానికి వచ్చాను, వెళ్ళిపోయేదాన్ని చూసి ఇష్టానుసారంగా మాట్లాడడం దేనికి?
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్.
అది తప్పు కాదా? వాళ్ళకు అక్కలు చెల్లెళ్ళు ఉంటారు కదా. నేను ఏదైనా మర్డర్లు మానబంధాలు చేస్తున్నానా? కాదు కదా. మర్డర్లు మానబంధాలు చేస్తే అడగాలి.
Okay.
అలాంటి ఏం చేయనప్పుడు ఎట్లా అడుగుతారు? ఎట్లా చూసి నవ్వుతారు?
ఉమ్.
ఇవి ఒక్క విషయంలో మీరు బాధపడుతున్నారా?
మీరు
అంతే కదా. ఇంత కన్నీళ్ళు పెట్టుకున్నా కనబడతలేదా?
మీరు
ఆ,
ఏ ఆడపిల్లకైనా బాధ ఉంటుంది.
బాధపడ్డారు
ఆ,
నా గురించి నేను పోరాటలేదు, ప్రతి ఆడబిడ్డని కాపాడుకోవాలనే ఆ బాధతో ఉన్నాను.
ఉమ్.
ధర్మాన్ని కాపాడుకోవాలని ఉంది, గోహత్యను ఆపాలని ఉంది.
ఓకే
ఇంత పోరాటం చేస్తున్నాను. పోరాటానికి నా ప్రాణత్యాగం కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరినైనా చేయమని మరి చూద్దాం. పోరాడరు, పోరాడే వాళ్ళని ఇలా విమర్శిస్తారా? ఇది ఎంతవరకు న్యాయం?
ఓకే.
అంటే అమ్మ, అసలు ఏం జరిగింది అనేది
ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు?
అమ్మ, మీరు మీరు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకురమ్మా?
ఎందుకు మరి ఈ విమర్శలను ఎందుకు?
సూటిగా చెప్పండి అమ్మ, ఒకే మాటలో.
అంటే
ఆగన్నా.
నన్ను అడ్డుకోవద్దు, నన్ను అడ్డుకోవద్దు. నా వంతు నేను లోక కళ్యాణం చేసి వెళ్ళిపోతాను, నన్ను అడ్డుకోవద్దు.
ఓకే.
అమ్మ, అసలు ఏం జరిగింది అనేది కూడా కొ- చాలా మందికి తెలియదు. ఒక్కసారి మీరు చెప్పండి, ఏం జరిగింది?
ఆ, అమ్మ, నా చెయ్యింది.
ఎవరు ఏమన్నా అన్నారా? లేకపోతే చూపుల ద్వారా మీరు
ప్లీజ్.
అమ్మా
ఇబ్బంది పడ్డారా అనేది ఒక్కసారి చెప్పండి.
తీయండి, చెప్పినంత చెప్పాను, ఇంకా తీయండి.
ఓకే, చలో సార్.
సార్, ఇప్పుడు అఘోరి మాత వచ్చింది కదా, ఇక్కడికి వచ్చి చాలా ఇబ్బందికరంగా చేసిందని అన్నారు. దాంట్లో ఎట్లా భావిస్తారు? ఏం జరిగింది అసలు?
ఈ రోజు ఆ ఎయిర్పోర్ట్ కాలనీకి అఘోరి మాత వచ్చింది. ఆమె కార్లో ఒంటరిగా వచ్చింది. వచ్చి గుడిలోకి వెళ్ళి పూజలు చేసిన తర్వాత కిందికి వచ్చింది. కిందికి వచ్చే క్రమంలో వేరే వాళ్ళు అంటే ఏదో చూసి నవ్విర్రు అనే ఉద్దేశంతో ఇక్కడనే కార్లో కొద్దిసేపు ఉన్నది. మేము ఆ మాతను ఎలాంటి అడ్డుకోవడం కానీ చేయడం కానీ ఏం చేయలేదు. ఆమెనే స్వచ్ఛందంగా వచ్చింది, కార్లో కూర్చున్నది. ఒక టూ అవర్స్ ఇక్కడ వెయిట్ చేసింది. ఇప్పుడే ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది.